అందరికీ నమస్కారం. నా చావుతోనైనా ఈ కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి అంటూ పెట్రోల్ పోసుకున్న వికలాంగుడు ఉద్దీప్ సింహ అనే ఈ వీడియోని చూసి ఆంధ్రప్రదేశ్ మొత్తం చలించిపోయింది. అందులో నేను ఒకరిని. గత 2-3 దశాబ్దాలుగా, కొద్దిమందికి అయితే 4 దశాబ్దాలుగా పెన్షన్ వస్తూ ఉంది. అలాంటి వారికి మీకు పెన్షన్ తీసుకునే అర్హత లేదు అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం నోటీస్ పంపించింది. ఆ నోటీసు పంపించిన తర్వాత మీకు వచ్చే నెల నుంచి మీకు రావాల్సిన పెన్షన్ రాదు అన్న చేదు నిజాన్ని వాళ్ళకి తెలిసిన తర్వాత ఈ వికలాంగులందరూ కలిసికట్టుగా అనంతపురం కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్లారు. అలాగే తిరుపతి కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్లారు. అలాగే చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ నలుమూలల వికలాంగులు తమకు రావాల్సిన పెన్షన్ కోసం ఎంతో ఆవేదనతో తమను ఎందుకు తీసేశారో తెలియజేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం పైన నిలదీయడం కూడా జరిగింది. ఇది చాలా దారుణం. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా చాలా మంది వికలాంగులకి, చాలా మంది దివ్యాంగులకి పెన్షన్ తీసివేయడం జరిగింది అని నేను తెలుసుకుని చాలా చింతిస్తున్నాను. మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. మనమందరం కలిసికట్టుగా ఇదేమైతే 2 రోజులుగా ఏమైతే మీరు చేస్తున్నారో ధర్నాలు కానీ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కానీ ఏమైతే మీరు చేస్తున్నారో ఇలా కంటిన్యూస్గా చేస్తే ఇందుకు ప్రతిస్పందించి ఈ కూటమి ప్రభుత్వం ఈ విషయంలో వెనుకడుగు వేయ తప్పని పరిస్థితి. రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ లో కానీ, రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి వారు ఈ విషయాన్ని ప్రస్తుతానికి వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ ఏమైతే ఈ జీవోను పాస్ చేశారో దివ్యాంగులకి రావాల్సిన అర్హత ఉన్న దివ్యాంగులకి, అర్హత లేని దివ్యాంగులకి మీరు నోటీసులు ఇచ్చి తీసేసినా మేము ఎవరు అడగం సార్. అర్హత ఉన్న దివ్యాంగులకి మీరు ఎలా పెన్షన్ రాకుండా చేస్తారు అని చెప్పి రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తోంది సీఎం చంద్రబాబు నాయుడు గారికి. అలాగే అధికారులు కూడా ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మీరు నోటీసులు ఇచ్చింటే పర్లేదు, కానీ మా ఎంక్వైరీలో ఏం తేలిందంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో, గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేశారో వాళ్ళు చాలా మంది వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న దివ్యాంగులకి ఇలాంటి నోటీసులు అందాయని చెప్పి మాకు సమాచారం అందింది. రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి దివ్యాంగుడికి వారికి రావాల్సిన పెన్షన్ వచ్చేంత వరకు రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఏమైతే ఇది ఎలా ఉందంటే, దివ్యాంగులు వాళ్ళంతటి వాళ్ళు వచ్చి మీకు పెన్షన్ పెంచమని చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎలక్షన్లో నిలవడాలి, మీరు ఎలక్షన్లో గెలవడానికి కోసము మీరు వాళ్ళని వాడుకొని సింపతి క్రియేట్ చేసుకొని ఓట్లు తీసుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాగైతే ఏరు దాటే వరకు ఓడమల్లన్న ఓడమల్లన్న నన్ను ఏరు దాటించని అడుగుతారో, ఏరు దాటేసిన తర్వాత బోడిమల్లన్న అని తెప్ప తగలేసే రకం కూటమి ప్రభుత్వం తయారైంది. కాబట్టి వారందరికీ బుద్ధి చెప్పే దిశగా రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల పక్షాన నిలబడుతుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఏమైతే దివ్యాంగుల విషయంలో ఈ పెన్షను కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తున్నారో వాటన్నిటినీ తక్షణమే వెనక్కి తీసుకోకపోతే రాజీ లేని పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అని దివ్యాంగులందరికీ నేను రక్షణగా నిలబడతామని చెప్పి పిలుపునిస్తున్నాను. Thank you, thanks to one and all.